అంబేద్కర్ను అవమానించేలా వ్యాఖ్యలు చేసిన అమిత్ షాపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టిన మాల మహానాడు నాయకులు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలోని ఊత్కూరు చౌరస్తా వద్ద గల అంబేద్కర్ విగ్రహం ముందు నిరసనకు దిగిన మాల మహానాడు నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంటులో అంబేద్కర్ను అవమానించేలా అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి యావత్ భారత సమాజానికి క్షమాపణలు చెప్పాలి. భారతదేశ దిక్సూచిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాపై క్రమశిక్షణ చర్యలు తీసుకుని పార్టీ నుండి బహిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు మండల అధ్యక్షుడు గరిసె రవీందర్, మున్సిపాలిటీ అధ్యక్షుడు పెండం రాజన్న, మండల ప్రధాన కార్యదర్శి బైరం లింగన్న, జిల్లా నాయకులు దొంత నర్సయ్య, జిల్లా కార్యదర్శి వేముల ప్రేమ్ సాగర్, సీనియర్ నాయకులు బైరం రవి, మినుమల శాంతి కుమార్, గుత్తికొండ శ్రీధర్, దుంపల ప్రేమ్ సాగర్, అల్గునూరి నరేష్ రాజు, దుంపల రమేష్, బుల్లెట్ల విజయ్, మెట్టుపల్లి రాజారావు, పెండం రాజశేఖర్, దుంపల రాజేందర్, రాజుల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
మరి అంబేద్కర్ గారు ఆయన కుటుంబాన్ని త్యాగం చేసిన త్యాగమూర్తి. అటువంటి వారిని మీరు పార్లమెంట్లో అవమానపరచడం అంటే మాకు దేవుడు అంటే భక్తి లేదా? మేము దేవుళ్ళ దేవుళ్ళని పూజిస్తలేమా? మాకు తెలియదా? మరి నువ్వేంది మాకు చెప్పేది? ఇలాంటి సంఘటనలు జరగకుండా మరి పార్లమెంటే చర్యలు చేపట్టాలి. మరి అంబేద్కర్ గారిని అవమానించినందుకు ఆయన బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను.
జైమాల. మరి మొన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశంలో హోంశాఖ మంత్రి అమిత్ షా చేసినటువంటి వాక్యాలు ఈరోజు రాష్ట్రం, భారతదేశం మొత్తం ముక్తఖండంతో ఖండిస్తున్నాయి. మరి తక్షణమే ఆయనే ఈ యొక్క అంబేద్కర్ మాట నేను జారినందుకు క్షమాపణ చెప్పి ఆ ఒక్క మహనీయునికి ఆయనే పాలాభిషేకం ఆయనే చేయాలని సువా మేము కోరుకుంటూ, మరి ఈరోజు ఏదైతే ఓట్ల కోసం బీజేపీ పార్టీ తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ దళితులతో దళితులను విచ్ఛిన్నం చేసినందుకు కుట్రవంది. ఇదొకటి మళ్ళా ఒక అంబేద్కర్ మహనీయుని అంబేద్కర్ అంబేద్కర్ అని ఎడ్డెవరు చేసినందుకు ఆయనకు తగిన గుణపాఠం సువా చెప్పాలని దళితులందరూ కలిసి, మరి రాబోయే ఎలక్షన్లప్పుడు సువా, మరి ఇప్పుడు మునుముందు ఎలక్షన్లు కాబట్టి దళితులం దాదాపుగా మనం మెజార్టీగా ఉన్నాం కాబట్టి రేపు పొద్దున బీజేపీకి సువా మనం గుణపాఠం చెప్పాలి. ఇది మనకు మాత్రం చాలా బా బాధాకరం. మరి దీన్ని ఎప్పుడు సువా మనం ప్రతి ఒక్కరం ఐక్యతగా ఉండి బీజేపీకి సువా మనం ప్రతి ఒక్కరం సువా ఓటు వేయొద్దని చెప్పి ఓటు రూపకంగా మనం దీన్ని మనం ఖండిస్తూ, మరి ఈరోజు లక్షపేట మండల మాలమహానాడు సంఘం ద్వారా చేసినటువంటి నాయకులందరికీ ప్రతి ఒక్కరికి వచ్చినటువంటి నాయకులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్.
పార్లమెంటు సమావేశాలలో మరి అమిత్ షా గారు అంబేద్కర్ గురించి మరి తక్కువ చేసి మాట్లాడడం జరిగింది. మరి ప్రతిదానికి అంబేద్కర్ అంబేద్కర్ అని అంటూ మరి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అదే స్మరణ దేవుణ్ణి కొలిచినట్టయితే ఏడు జన్మల పుణ్యం దక్కుద్దని అన్నాడు అన్నాడు. మరి భారత రాజ్యాంగాన్ని రచించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారిని అలా మాట్లాడడం సరైనది కాదు. మరి అమిత్ షా గారు మరి క్షమాపణ చెప్పాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. మరి అంబేద్కర్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల దేవుడిగా మనం ప్రవర్తిస్తున్నాం. మరి అందుకని అమిత్ షా గారు ఇప్పటికైనా దేశం మొత్తం మీద ధర్నాలు, రస్తారోకలు జరుగుతున్నాయి, జరుగుతూనే ఉంటాయి. వారు తప్పకుండా క్షమాపణ చెప్పాలి. మరి మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి మరి ఆదేశానుసారం మరి లక్ష్మీపేట మండలంలో మాల మహానాడు ఆధ్వర్యంలో మరి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం.